ఎంతమంది ఈ రోజున గమనిస్తే దశం భాగం అసలు దేవునికి చెల్లించట్లా, దశం భాగమే చెల్లించట్లా. మళ్ళీ పైకి అడుగుతున్నారు, దశం భాగం ఎందుకు చెల్లించాలి, దశం భాగం ఎందుకు చెల్లించాలి, దశం భాగం ఎందుకు చెల్లించాలి? నేనేమంటున్నానంటే, నీకు మాత్రం అన్ని ఫ్రీగా కావాలి, నీకు మాత్రం పైనుంచి పైనుంచి పడే వర్షం ఫ్రీగా కావాలి, పడే మంచు, బస్సు నీకు అన్ని ఫ్రీగా కావాలి. మళ్ళీ ప్రశ్న ఏంటి, దేవుడికి దశం భాగం ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలా? చంపదెబ్బలు పడితే ఆగండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వన్ ఫార్టీ ఫోర్ అనగా దశం భాగం ఎట్లాగో చెప్పనా? లెక్క చేయండి ఒకసారి. వంద రూపాయలకి దశం భాగం ఎంత చెప్పాలి? రైట్. అరవై రూపాయలకి దశం భాగం ఎంత? ఆరు. అరవై నిమిషాలకు దశం భాగం ఎంత చెప్పాలి? అది వంద రూపాయలకి దశం భాగం పది రూపాయలు, అరవై రూపాయలకి దశం భాగం ఆరు రూపాయలు, అరవై నిమిషాలకి దశం భాగం ఆరు నిమిషాలు. అంటే ఒక గంట సమయంలో దశం భాగం ఎంత చెప్పాలి? చెప్పాలి ఆరు నిమిషాలు. మరి ఒక గంట సమయంలో దశం భాగం ఆరు నిమిషాలు, ఇరవై నాలుగు గంటల సమయంలో ఎంత? ఇరవై నాలుగు ఇంటూ ఆరు ఎంత? ఎవరు నూట నూట నలభై నాలుగు. దేవునికి స్తోత్రం. వచ్చిందా దశం భాగం? రాలేదా? ఎప్పుడు చూసినా కొంతమందికి రోగం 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 రోగం. ఎప్పుడు చూసినా అప్పు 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 అప్పు. మా పిల్లలకి వయసు పెరిగిపోతుంది, మాకు సంబంధాలు దొరకట్లా. మా పిల్లలకి వయసు పెరిగిపోతుంది, మాకు సంబంధాలు దొరకట్లా. ఇదే గోల. సం దశం భాగం మాత్రం చెల్లించడం. పట్టుమని కూర్చొని నూట నలభై నాలుగు నిమిషాలు ప్రార్థన చేయడు. నూట నలభై నాలుగు అనగా దశమ భాగం గుర్తుపెట్టుకో. ఆ నిబంధన మందసం యొక్క కొలత పొడుగు పొడుగు నలభై రెండు అంగుళాలు, నలభై రెండు అంగుళాలు. మ్యాటర్ ఏంటంటే ప్రతి ఒక్క ఇంటిలో నలభై రెండు అంగుళాలు వెడల్పున్న ప్లాస్మా టీవీ ఉంది, కానీ నిబంధన మందసం లేదు. దయచేసి ఈ రోజు తీర్మానం చేసుకో. ఈ పరిశుద్ధ పట్టణముగా నువ్వు కట్టబడాలంటే నువ్వు దశమ భాగం చెల్లించాలి. రెండు రకాల దశమ భాగాలు. ఇరవై నాలుగు గంటల సమయంలో దశమ భాగం, రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు సంపాదనలో దశమ భాగం దైవ సేవకుడికి చెల్లించాలి. సమయంలో గంటల సమయంలో దశమ భాగం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు సంపాదనలో దశమ భాగం దైవ సేవకుడికి చెల్లించాలి. సమయంలో దశమ భాగం దేవుడికి చెల్లించాలి. ఈ రెండు దశమ భాగాలు చెల్లిస్తే నీ స్థితిని, గతిని, పరిస్థితిని దేవుడు మార్చేస్తాడు. కనీసం రోజుకి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు, రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు అనగా నూట నలభై నాలుగు నిమిషాలు కనీస ప్రార్థన. కానీ కళ్ళార్పకుండా కళ్ళార్పకుండా కళ్ళు ఆర్పకుండా పళ్ళు మూయకుండా ఇరవై నాలుగు గంటలు ఏకేకలో పక్కపక్కలో. ఏంటది? అమ్మోరం నాకు ఒక్కడికే తెలుసు, మీకు తెలియదు అనుకుంటా. జబర్దస్త్ షోలు, సినిమాలు, సీరియళ్ళు, సాటంతా సెల్ ఫోన్ పెట్టుకోవటం, ఇరవై నాలుగు గంటలు ఏకేకలు పక్కపక్కలో పక్కపక్కలో. ఈ రోజుతో అవి ఆపాయి. నూట నలభై నాలుగు అనేది నీ ఒంటికి ఇంటికి ప్రాకారముగా ఉండును గాక. ఆపరేషన్ వన్ ఫార్టీ ఫోర్ సమయంలో దశ భాగం దేవుడికి, సంపాదనలో దశ భాగం దైవ సేవకుడికి. ఈ రెండు దశ భాగాలు మనకు రెండు కళ్ళు లాంటివి. ఈ రెండు గనక నువ్వు చెల్లిస్తే నీ కుటుంబం పచ్చగా ఉంటది, నీ కుటుంబం నీలముగా ఉంటది, నీ కుటుంబం సూర్యకాంతపు రాయిలాగా ఉంటది, నీ కుటుంబం వైడూర్యముగా ఉంటది, నీ కుటుంబం పద్మరాగముగా ఉంటది, నీ కుటుంబం సువర్ణల సూర్యముగా ఉంటది, నీ కుటుంబం సుగంధముగా ఉంటది. ఈ రెండు దశ భాగాలు నువ్వు చెల్లిస్తే దేవునికి స్తోత్రం కలుగును గాక.